Telugu తెరకు కళాకాంతులు తెచ్చిన కళ్యాణలక్ష్మి, వెండి వెన్నెలు కురిపించిన శరత్కాలపు చందమామ, ఎంతటి మగధీరులనైనా మంత్రముగ్ధుల్ని చేసే మిత్రవింద, గోవిందుడి మనసు దోచిన బృందావన విహారి, బడాబడా బాద్షాలని తన వెంట తిప్పుకునే వయ్యారి, మిస్టర్ పర్ఫెక్ట్ల గుండెదడ పెంచే డార్లింగ్, అరవీర భయంకర నాయకుల టెంపర్ తగ్గించే చార్మింగ్, ఆ చారడేసి కళ్ళ ఓరచూపు సోకినా, ఓ మందహాసం మదిని తాకినా ఎంతటి వీరులైనా ఓడిపోయి ఆ మాయలో పడిపోతారు. ముంబైలో పుట్టిన ఈ సన్నజాజి తీగ తెలుగు ప్రేక్షక హృదయాల్లో మెల్లగా అల్లుకుపోయింది. చిలిపితనం చిగురించే చిరునవ్వు, అమాయకత్వం మూర్తిభవించిన చిరునగవు, ముగ్ధ మనోహర ముఖారవిందం ఆమె అందానికే అందం. Kajal అంటే ప్రాణం పోసుకున్న పాలరాతి శిల్పం, రమణీయ సోయగాల నిలువెత్తు రూపం, ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ముఖం, ఎన్నిసార్లు చూసినా తనివి తీరని సౌందర్య దాహం, ఏ దేవకన్యో దారి తప్పి వెండితెరపై దిగిందా అనిపించే దివ్య సుందర సౌధం. తెలుగులో తెగువ చూపిన ఈ మగువ తమిళ తెరపై కూడా తడాకా చూపించింది. బాలీవుడ్లోనూ జెండా పాతి జాలీగా జర్నీ చేసింది. Kajal అంటే చలిచలిగా అల్లేసే అల్లరి పిల్లగాలి, మనసూరించే పంచదార బొమ్మ, మైమరపించే బంతిపూల జానకి. Kajal సినీ కెరియర్ నిరాటంకంగా సాగిపోవాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే Kajal.